Welcome to Agmarks. వరిలో ఎక్కువగా కాండం తొలిచే పురుగు ఎందుకు ఆశిస్తుంది, దీన్ని ఎలా నివారించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాగు చేసే ప్రధానమైన ఆహార పంటల్లో వరి ముఖ్యమైనది. ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న వరి పైర్లలో కాండం తొలిచే పురుగు, మోగి పురుగు ఆశిస్తున్నట్లు గమనించటం జరిగింది. ఈ పరిస్థితుల్లో రైతులు సకాలంలో ఆ పురుగుల ఉనికిని గమనించి ఉధృతి బట్టి సమయానుకూలంగా సరైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే దిగుబడి నష్టం కాకుండా ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు చూసినట్లయితే కాండం తొలిచే పురుగు తల్లి ఆడ పురుగులు ముదుర గోధుమ, ఎండుగడ్డి, పసుపు రంగులో ముందు జత రెక్కలపై నల్లటి మచ్చలు కలిగి ఉంటాయి. గోధుమ రంగు వెంట్రుకలతో కప్పబడిన గ్రుడ్ల సముదాయం ఆకు కొనలపై కనబడుతుంది. వరిని ఆశించే ఈ పురుగు పంటను నారుమడి నుండి ఈనె దశ వరకు ఎప్పుడైనా ఆశించే అవకాశం ఉంటుంది. నారుమడిలో ఆశిస్తే మొక్కలు, పిలక దశలో ఆశిస్తే మొవ్వలు ఎండి చనిపోతాయి. అంకురం నుండి చిరుపొట్ట దశలో ఆశిస్తే ఈనె దశలో గింజలకు పోషక పదార్థాలు అందక గింజలన్నీ తాలు గింజలుగా మారి తెల్ల కంకులు ఏర్పడతాయి. పురుగు ఉధృతికి అనుకూలమైన పరిస్థితులు గమనిస్తే ఆలస్యంగా లేదా ముదురు నారు నాటటం, కరువు పరిస్థితులు, అలాగే తక్కువ రాత్రి ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు సూర్యరశ్మి రోజుకు 7 గంటల కంటే తక్కువ అందినప్పుడు నత్రజనికి సంబంధించిన ఎరువులను మోతాదుకు మించి వాడటం, ముఖ్యంగా యాసంగి వరి పైర్లలో ఈ పురుగు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. ఆర్థిక నష్ట పరిమితి స్థాయి మించినప్పుడు అంటే చదరపు మీటరుకు ఒక తల్లి పురుగు లేదా దీపపు ఎర, సోలార్ దీపపు ఎర లేదా పిలక దశలో ఎకరాకు 3 లింగాకర్షక బుట్టలు పెట్టి అందులో వారానికి బుట్టకు 25 నుండి 30 మగరెక్కల పురుగులు గమనించినప్పుడు మాత్రమే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఈ పురుగును నివారించవచ్చో ఒకసారి చూద్దాం. నారు పీకే 7 రోజుల ముందు ఎకరాకు సరిపడే నారుమడికి 800 గ్రాముల కార్బోప్యూరాన్ 3G గుళికలు లేదా 600 గ్రాముల ఫిప్రోనిల్ 0.3G గుళికలు వేయాలి. నారుమడిలో కాండం తొలిచే పురుగు యొక్క గుడ్ల సముదాయం నారు కొనల మీద ఉంటే ప్రధాన పొలాల్లో పురుగు ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కనుక నారు నాటేటప్పుడు నారు కొనలను త్రుంచి నాటాలి. ఒకవేళ నారుమడిలో గుళికలు వేయకపోతే 15 రోజుల వయస్సున్న పిలక దశలో ఉన్న వరి పైరులో తప్పకుండా కార్బోఫ్యూరాన్ 3G గుళికలు 10 కిలోలు లేదా కార్దాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు 8 కిలోలు లేదా క్లోరాంట్రానిల్ ప్రోల్ 0.4G గుళికలు 4 కిలోలు వేయాలి. ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవులను నాటిన 25 రోజుల నుంచి ఎకరాకు 4 కార్డుల చొప్పున 5 దఫాలుగా 10 రోజుల వ్యవధిలో వదలాలి. ఉధృతిని బట్టి సస్యరక్షణ మందులైన క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా క్లోరాంట్రనిల్ ప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 2 గ్రాములు లీటరు నీటికి కలిపి మందులను మారుస్తూ పిచికారీ చేయాలి. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే వరి పైర్లలో కాండంపై తొలిచే పురుగు లేదా మోగి పురుగు ఆశించి రైతుకు పంట దిగుబడి నష్టం కలుగుతుంది. కాండం తొలిచే పురుగు తల్లి ఆడ పురుగులు ముదురు గోధుమ, ఎండుగడ్డి, పసుపు రంగులో ముందు జత రెక్కలపై నల్లటి మచ్చలు కలిగి ఉంటాయి. గోధుమ రంగు వెంట్రుకలతో కప్పబడిన గుడ్ల సముదాయం ఆకు కొనలపై కనపడుతుంది. వరిని ఆశించే ఈ పురుగు పంటను నారుమడి నుండి ఈనె దశ వరకు ఎప్పుడైనా ఆశించే అవకాశం ఉంటుంది. నారుమడిలో ఆశిస్తే మొక్కలు పిలక దశలో ఆశిస్తే మొవ్వలు ఎండి చనిపోతాయి. అంకురం నుండి చిరుపొట్ట దశలో ఆశిస్తే ఈనె దశలో గింజలకు పోషక పదార్థాలు అందక గింజలన్నీ తాలు గింజలుగా మారి తెల్ల కంకులు ఏర్పడతాయి. దీని నివారణకు నారు పీకే 7 రోజుల ముందు ఎకరాకు సరిపడా నారుమడికి 800 గ్రాముల కార్బోప్యూరాన్ 3G గుళికలు లేదా 600 గ్రాముల ఫిప్రోనిల్ 0.3G గుళికలు వేయాలి. ఒకవేళ నారుమడిలో గుళికలు వేయకపోతే 15 రోజుల వయసున్న పిలక దశలో ఉన్న వరి పైరులో తప్పకుండా కార్బోప్యూరాన్ 3G గుళికలు 10 కిలోలు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు 8 కిలోలు లేదా క్లోరాంట్రనిల్ ప్రోల్ 0.4G గుళికలు 4 కిలోలు వేయాలి.